Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ చేపల పులుసు అండ్ చేపల ఫ్రై రెసిపీ. ఇట్లా ఎప్పుడైనా చేపల ఫ్రై చేసినా కానీ పులుసు చేసినా కానీ ఒక పొడిని ప్రిపేర్ చేసేసుకోవాలి. మసాలా పొడి చూసినా కదా, సింపుల్గానే చేసుకోవాలి. అది ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు. జస్ట్ ధనియాలని వేయించుకోవాలి ఒక 4 to 5 spoons. దాంట్లోకి ఒక 1 స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకోవాలి. 2 స్పూన్స్ జీలకర్రను వేసేసుకొని 2 బగారాకులు అంతే. ఇంకా కావాలంటే గరం మసాలాలు కూడా వేసేసుకోవచ్చు, అంటే లవంగా, చెక్క, ఇలాచీ అవి కూడా. అది పొడి వేరేగా ఉంది కాబట్టి నేను జస్ట్ ఇదే మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పొడి అయితే చాలా చాలా బాగుంటుంది, ఫ్రైకైనా కానీ పులుసుకైనా కానీ. దీంట్లో లాస్ట్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఒక్కసారి అట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడైతే మంచిగా క్లీన్ చేసేసిన చేపలను తీసేసుకున్నాను నేను. ఇవి ఒక 2 kgs ఉంటాయి అనమాట. ఫస్ట్ దీంట్లో నుంచి ముక్కలన్నీ సపరేట్ చేయాలి. తలకాయ తోకలు సపరేట్గా పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే పులుసుకి తలకాయ తోకలతోనే వేసుకుంటే బాగుంటుంది. కొన్ని 2-3 ముక్కలు కూడా పెట్టేసేయచ్చు దాంట్లోకి. చూసినారు కదా, ఇక్కడ మొత్తం సపరేట్ చేసేసినాను నేను. కొన్ని ముక్కలు పులుసుకి, కొన్ని ముక్కలు ఫ్రై చేసుకోవడానికి అనమాట. ఫిష్ ఫ్రై చేసుకోవడానికి ముందుగా ఒక ప్లేట్లోకి 3 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. కొంచెం పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా, ఇంకా తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా వెల్లుల్లి ఫ్లేవర్తోని, ఆ మసాలాను కూడా ఒక 2-3 స్పూన్స్ వేసుకొని కార్న్ఫ్లోర్ని ఒక 2-3 స్పూన్స్ వేసేసుకోవాలి. ఈ పొడినంతా బాగా అట్లా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అన్ని పొడులు మంచిగా కలిస్తే చేప ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుంది. సో ఫ్లేవర్స్ అన్నీ కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే ఈ చేపలకి ఫస్ట్ కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని రుద్దేసేయాలి. అట్లా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వల్ల స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. కొంచెం నీసు వాసన లాగా అనిపిస్తుంటుంది కదా, ముందే మంచిగా కడిగినా కానీ మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అంతా అట్లా అన్నిటికీ అప్లై చేసిన తర్వాత ఈ పొడిని అంతా ఈ ముక్కలకు పట్టించాలి. చూసినా కదా, వాటర్ ఏం కలిపే అవసరం లేదు, మనకు ఆ చేప ముక్కలు అనేటివి పచ్చిగానే ఉంటాయి కదా. సో తర్వాత నిమ్మకాయ కూడా అట్లా ఒక హాఫ్ అన్న 1 అన్న పిండేసేయాలి దాంట్లోకి. సో చూసినా కదా, ఇట్లా చేసేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయాలి. అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. సో దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు చేపల పులుసు చేసుకోవడానికి ఇక్కడ స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకోవాలి. తర్వాత దాంట్లోకి ఆనియన్స్ వేసుకోవాలి. ఒక 3 ఆనియన్స్ అనమాట ఇవి. అట్లా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసి వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, అవి కొంచెం చల్లగైన తర్వాత గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దీంట్లోకి ఒక టమాటా, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి, అది కూడా వేసి గ్రైండ్ చేసేసుకోవాలి ఇట్లా మెత్తగా. తర్వాత అదే కడాయిలోకి కొంచెం గరం మసాలా వేసుకోవాలి. బోజ్వారాకు, తరకా పూలు, సాజీరా, లవంగ, ఇలాచి అవన్నీ వేసేసుకోవాలన్నమాట. తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొంచెం పసుపు కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఈ చేప ముక్కలను కూడా వేసేసుకొని కొంచెం అట్లా కలిపేసేయాలన్నమాట. చేప ముక్కల్ని ఎక్కువగా కలపొద్దు, జస్ట్ వాటిని కిందికి పైకి అట్లా అనుకుంటూ కలిపేసేయాలి. తర్వాత గ్రైండ్ చేసుకున్న ఈ మసాలాను కూడా వేసేసి పైనుంచి కారం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా కారం అంతా చేప ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. అంటే చేప ముక్కల్ని డిస్టర్బ్ చేయొద్దు అనమాట, జస్ట్ సైడ్ నుంచే కలపాలి. ఆ మసాలా ఫ్లేవర్ అంతా ముక్కలకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కారమైన ఉప్పైనా మసాలాలైనా కరెక్ట్గా ఉంటేనే పులుసు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. తర్వాత సరిపడా వాటర్, సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం గరం మసాలా ఇంకా కరివేపాకు వేసేసుకోవాలి. చూసినారు కదా, ధనియాల పొడి గరం మసాలా రెండు కలిపి ఉన్నాయన్నమాట నా దగ్గర. కొంచెం క్వాంటిటీ ఎక్కువ అనిపిస్తుంది అది. సో అది వేసేసుకున్న తర్వాత సిమ్లోనే పెట్టేసేయాలి, ఇంకా మూత పెట్టద్దు దీనిపైన. సిమ్లో పెట్టేసి మనం మరిగించాలి. ఇట్లా 10 నిమిషాలు మరిగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర వాటన్నిటిని వేసేసుకోవాలి. ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు లాస్ట్లో వేసుకుంటేనే ఆ మసాలా దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫస్ట్లో కూడా కొంచెం వేసేసుకోవచ్చు మరిగించేటప్పుడు. సో చూస్తున్నారు కదా, అంతే. దీన్ని లైట్గానే మనం అట్లా గంటతో సైడ్ సైడ్స్ నుంచి కలిపేసేయాలి. కలిపేసి ఒక 2 మినిట్స్ మరిగించి దించేసేయాలన్నమాట. ఇట్లా మనము ఈ చేపల పులుసులో ఈ పొడి వేసుకొని చేయడం వల్ల, ఇంకా ఆనియన్, టమాటో అవి గ్రైండ్ చేసుకొని వేయడం వల్ల ఆ పులుసు అనేది చిక్కగా వస్తుంది. చూస్తున్నారు కదా, మరీ చిక్కగా కావాలంటే ఇంకా ఆనియన్స్ క్వాంటిటీ పెంచుకోవచ్చు అనమాట. సో పులుసు అంటే ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది కదా. సో సూపర్ టేస్టీగా ఉండే ఈ చేపల పులుసు రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఫిష్ ఫ్రై చేసుకోవడం చూద్దాం. దీనికోసం ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసేసుకోవాలి. తర్వాత దీంట్లో ఎన్ని సరిపోతాయో అన్ని చేప ముక్కలు వేసేసుకోవాలి. ఇది డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ చేప ముక్కలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రావాలంటే మనం ఈ చేప ముక్కలని అటు ఇటు 2-2 మినిట్స్కి అట్లా తిప్పుతూ వేయించుకోవాలన్నమాట. డీప్ ఫ్రై అయితే అవి క్రిస్పీగా అయిపోతాయి, కానీ షాలో ఫ్రైలో అంత తొందరగా కావు కదా. అందుకని మనం దాన్ని అటు ఇటు కదిలిస్తూ తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. అట్లా చేస్తే మంచిగా ఫ్రై అయిపోతాయి అనమాట. సైడ్స్కి అయినా కానీ లోపలైనా పైన అయినా మంచిగా ఫ్రై అయిపోతాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి అనమాట ఇట్లా చేస్తే. చూస్తున్నారు కదా, మిగతా ఫిష్ల అన్నిటిని మనం అట్లనే ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫిష్ ఫ్రైలో వేసే మసాలాని బట్టి మనకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అందుకే పర్ఫెక్ట్గా ఫస్ట్ మసాలాని ప్రిపేర్ చేసేసుకోవాలి. మనం తయారు చేసుకున్న పొడి, ఇంకా కారం, ఉప్పు, నిమ్మరసము, ఇంకా కార్న్ఫ్లోర్ వీటన్నిటిని వేసుకుంటేనే వీటి టేస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుంది అనమాట. సో మీరు కూడా తప్పకుండా ఇట్లా ట్రై చేయండి. చాలామంది చాలా రకాలుగా చేస్తారు, కానీ ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ ఫిష్ ఫ్రై అయితే. ఏ రకమైన చేపలైనా సరే ఈ మెథడ్లో చేసుకోండి, చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట ఈ రెసిపీ అనేది. సో చేపల పులుసు అండ్ చేపల ఫ్రై రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళకి చాలా చాలా thanks. Bye bye.